డ్రా తదుపరి ఎవరైనా వస్తే
పట్టుకో, నువ్వు పట్టుకో, వాళ్ళే తీసుకుంటారు.
ముందుగా పట్టుకోవాలి.
ఇప్పుడు ఎవరు రాలేదు అన్న పేరు
త్రికోటేశ్వర స్వామి ఆశ మొదటి సీటు ఎవరికైతే వస్తుందో వారు ఎన్ని గంటలకు కోర్టులో ప్రవేశపెట్టాలి?
చెప్పండి.
రెండు గంటల కల్లా కోర్టులో ప్రవేశపెట్టాలి. అదేవిధంగా డ్రా తదుపరి ఎవరైనా వస్తే వారు రెండు గంటల కన్నా ముందే రావాలి. రెండు గంటలకు మొదటి సీటు వారు రావాలి. డ్రా ముందు కనుక తర్వాత కనుక ఎవరైనా వస్తే వారు రెండు గంటల కన్నా ముందే ఒక పావు గంట ముందు కానీ కోర్టులో ప్రవేశపెట్టాలి. ప్రతి పోటీలో ఏ విధంగా అయితే నియమ నిబంధనలు పాటిస్తున్నారో అదేవిధంగా ఈ పోటీలో కూడా పాల్గొని కార్యక్రమాలను జయప్రదం చేయాలి. శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనబోతు రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారు మీ సీటు తీసుకోవాలి. రెండవ జతగా పోటీకి రావాలి. అల్లా ఆశీస్సులతో షేక్ మున్నా పోలి గారు, అర్ధవీడు, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా. ఆరో జతగా పోటీకి రావాలి. పరమశివుడు ఆశీస్సులతో గండి ఈశ్వరెడ్డి గారు, ముండ్లపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. కంబైన్ శ్రీ కాశిరెడ్డి నాయన ఆశీస్సులతో మద్దికట్ల చంటన్న గారు, గిద్దలూరు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. ఐదవ జతగా పోటీకి రావాలి. శ్రీ దత్తాత్రేయ స్వామి ఆశీస్సులతో చేటి బాలయ్య గారి రేగుల వెంకట సుబ్బయ్య గారు, గుదేవారిపాలెం, పీసీపల్లి మండలం, ప్రకాశం జిల్లా. నాలుగో జతగా పోటీకి రావాలి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరకపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, భగవత్ కేసరి. ఏడో జతగా పోటీకి రావాలి. శ్రీ సత్తేట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. సమర్ వీర నరసింహ. మూడవ జతగా పోటీకి రావాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధు మల్లేశ్వరి గారు, మర్రివేముల, పుల్లలచెరువు మండలం, ప్రకాశం జిల్లా. మొట్టమొదటి జతగా పోటీకి రావాలి. రెండు గంటలకు రెడీగా ఉండాలి. మొత్తం ఏడు జతలకు పేరు నమోదు చేసుకుని డ్రా తీసామండి. మొట్టమొదటి జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల గ్రామం, పుల్లలచెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి పోటీకి రావాలి. రెండు గంటల కోర్టులో ప్రవేశపెట్టాలి. రెండో జత వారు శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుబొద్దు రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత.
లేదు, ఐదు కిలోలు
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. సమరసింహ వీర నరసింహ. నాలుగో జతగా శ్రీ దత్తాత్రేయ స్వామి ఆశీస్సులతో చౌటి బాలయ్య గారు, రేగుల వెంకట సుబ్బయ్య గారు, గుదేవారిపాలెం, పీసీపల్లి మండలం, ప్రకాశం జిల్లా. ఐదవ జతగా పరమశివుడు ఆశీస్సులతో గండు ఈశ్వరరెడ్డి గారు, మండలపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. శ్రీ కాసిరెడ్డి నాయన ఆశీస్సులతో మద్దిపట్ల చంటన్న గారు, గిద్దలూరు కమ్మైన్. ఆరో జతగా అల్లా ఆశీస్సులతో షేక్ మున్నాఫ్ అలీ గారు, అర్ధవీడు, ప్రకాశం జిల్లా. ఏడవ జతగా శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మణ్ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. భగవత్ కేసరి. మొత్తం ఏడు జతలు పేరు నమోదు చేసుకుని ప్రార్థిస్తామండి. ఇంకా ఎవరైనా ఉంటే పోటీలో పాల్గొనాల్సిన వారు ఉంటే వచ్చి ముందుగానే డ్రా తరపున ఎవరైనా వస్తే ముందు కట్టుకోవాలి. వారు కనుక ఎవరైనా వస్తే రెండు గంటలకు ముందే రావాలి పోటీకి. అది కమిటీ వారి నిర్ణయం.